అసలు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు వస్తే ఇట్లా ఉంటాయి ఇక్కడ బేసిక్గా మనకు కావాల్సిన దేవుడి మీద నమ్మకం లేదు వెళ్ళ నమ్మకం లేకపోతే దూరంగా ఉండండి నీకు ప్రజాస్వామ్యంలో ఓటు వేసారు అని చెప్పి దేవుని పైన పెత్తనం చేయడానికి మీరెవరండి దాట ఒక భక్తుడికి అడుగుతాను నేను నువ్వెవరివి నీకేంటి సంబంధం నేను ఇంతవరకు ఎప్పుడైనా మీరు చూడండి ఎప్పుడు పోయినా కూడా నేను క్యూలెళ్ళని వెళ్తాను మాజీ ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా పోయే అవకాశం ఉంది వెళ్ళను నాకు అదొక భక్తి దేవుని మీద ఒక నమ్మకం విశ్వాసం అందుకే చెప్పాను నేను ఏ పని చేసినా ఆయన ఒకసారి తలుచుకొని చేస్తాను ఓకే నేను మనిషిని కానీ ఆయన తలుచుకుంటే నాకు ఒక ధైర్యం ఆయన మాటకి నేను చేసినట్టు అవుతున్నాను చాలామంది మరి చేస్తూ ఉంటాం అని తప్పులేదు ఒక్కొక్క నమ్మకాలు బట్టి ముందుకు వెళ్తారు బట్ మత్సామరస్యాన్ని కాపాడతాం మత్సామరస్యాన్ని కాపాడతామంటే మనం ఏమి విశ్వాసమే లేదని కాదు దట్ ఇస్ వేర్ సరే అంటే నేనేమంటానంటే ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఇమ్మంటున్నాం ఆ ట్రస్టీకి ఇమ్మంటున్నాం ట్రస్టీకి కూడా నీకు బాధ్యత లేదా ఆ సాంప్రదాయాలను నువ్వు గౌరవించబోతు నువ్వు ఎందుకు పోవాలి నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని నీకు అధికారం ఇవ్వలేదు యూ మస్ట్ నో దాట్ అది అడిగితే బూతులు తిట్టారు ఇంకా ఏ యాక్సిడెంట్కి పోయారంటే ఏంట హనుమాన్ చేయనరికే స్థితి ఏమైంది బొమ్మే కదా బొమ్మ అండి హనుమాన్ వెంకటేశ్వర బొమ్మండి రాములు వారి తలదీహేస్తే ఏముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా ఎందుకు వీళ్ళంతా వారి చేస్తున్నారంటే మీకు అంతా ఇదండి ఏ టెంపుల్ అయినా మనోభవాలు లేవండి రథాలు పోతే ఆ కొండ సింహాలు పోతే ఏముంది ఇంకోటి చేయించుకో ఆ రథం కాలిపోతే ఏమైంది కాలిపోయింది తేనెటీగులు వచ్చాయి అంటే అంత రెట్లెస్ సమాధానాలు ఈ పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది ఏం జరగదా ఇది నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది సెంటిమెంట్సే కాదు అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది దట్ ఇస్ వేర్ ఆర్ టుడే అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది మనం అందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది మనందరం నివారించలేకపోయాం అనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది ఇంక భగవంతుడే చూసుకుంటాడు అది వేరే విషయం కానీ మనందరి బాధ్యత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండి చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి నేను వెరీ క్లియర్ అన్నట్టు ఏ మతమైనా సరే ఎవరైనా సరే దాని తప్పులేదు నీకు ఏ నమ్మకుంటే అది చేసుకో నేను ఎప్పుడు కాదన్నా కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి దాడులు చేసి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి అబద్ధాలని నిజాలుగా నమ్మించాలని ప్రయత్నం చేయడం ద్రోహం ఐ వెరీ క్లియర్